చంద్రబాబు నాయుడు పైన ఒక రోజు ఉన్నటువంటి విశ్వాసం ఈరోజు లేదు. గ్రామాల్లో ఆయన్ని తిట్టని వాళ్ళు చాలా తక్కువ. మరి మన జిల్లావాసి మా మిత్రుడు కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన కొంత తగ్గింది. ఒకప్పుడు ఉన్నట్టు పదేళ్ల క్రితం ఉన్నప్పుడు ఉన్నటువంటి ప్రేమ అభిమానం కొంచెం తగ్గింది. కాంగ్రెస్ పైన నేను ఒకప్పుడు ఊళ్ళో పోయి ఓటు అడిగితే నా పైన ఉమ్మేసేవాళ్ళు, తూ అని ఊసేవాళ్ళు. ఇప్పుడు ఎవరు ఊయటం లేదు నా పైన. మరి అందరూ ఎట్టున్నారంటే కొంత సానుభూతి చూపిస్తున్నారు కాంగ్రెస్ పైన. అయ్యో పాపం ఇదే మేలుగా ఉంది, మాకు మేలు చేసింది, తప్పు చేస్తే చేసి ఉండొచ్చు, మరి వీళ్ళు మేలు చేశారు అన్న సానుభూతి మాత్రం ఉంది. ఆ కాంగ్రెస్ సానుభూతిని సపోర్టుగా మార్చుకునేదానికి మా దగ్గర యంత్రాంగం లేదు ఈరోజు. ఇది మాకున్నటువంటి పరిస్థితి. ఆంధ్ర మరి మోడీ గారి పైన కూడా ఆయన లక్క కలిసి వచ్చింది, మూడు సార్లు గెలిచాడు. ఎప్పుడెప్పుడు పోతారా అని అనుకుంటున్నారు ఆయన. ఇది పరిస్థితి. నేను అయా లీడర్ అంటే ఎవరు, నేను చూశాను చాలామంది లీడర్లని. మాయావతి అనే అమ్మాయి ఒక చిన్న ఒక ప్రైమరీ స్కూల్ టీచరు, కాన్షీరామ్ అనే ఆయన పెంచాడు. పెంచిన తర్వాత అమ్మాయి లీడర్ అయింది. పెంచితే మీ మీరు మీలో కూడా ఒక పది మందిని లీడర్లు చేయొచ్చు. లీడర్ కావడానికి కొంత సపోర్ట్ కావాలి, కొంత పరిశ్రమ కావాలి, హార్డ్ వర్క్ చేయాలి. ఇదేం పెద్ద లీడర్ అనేవాళ్ళు ఏదో హరి సత్య హరిశ్చంద్రులుగా ఉండాల్సిన పని లేదు. ఇక్కడి నుంచి కూడా లీడర్లు, ఈ ప్రెస్ క్లబ్ నుంచి కూడా నలుగురు లీడర్లని, నలుగురు ఎంపీలను చేయొచ్చు, నలుగురు ఎమ్మెల్యేలను చేయొచ్చు. సపోర్ట్ ఇచ్చేవాళ్ళు కావాలి. కాంగ్రెస్ పార్టీలో ఈ గ్రూపులు అనేవి సహజం. మహాత్మా గాంధీ ఉన్నప్పుడు కూడా నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఒక గ్రూపు కట్టాడు. జవహర్లాల్ నెహ్రూ ఉన్నప్పుడు కూడా సర్దార్ వల్లభ పటేల్ వల్లభాయ్ పటేల్ గ్రూపు కట్టాడు. ప్రతి దగ్గర విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక గ్రూపు కట్టాడు. ఇవి మా పార్టీలో గ్రూపులు సహజం, ఒకరినొకరు విమర్శించుకోవడం సహజం. నిన్న కూడా పోయి కాగితాలు ఇచ్చి వచ్చారు అక్కడ వాళ్ళు ఎవరో ఇద్దరు ఆడోళ్ళు ఎప్పుడు కలవరయ్యా, మగవాళ్ళు కలుస్తారు వెయ్యి మంది, ఆడవాళ్ళు కలవరు. నేను కావాలని అనుకోవటం లేదయ్యా. పంతొమ్మిది నేను చెప్తాను, పంతొమ్మిది వందల తొంభైలో మల్లు అనంతరావులు చనిపోయాడు. అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షుడుగా రాజీవ్ గాంధీ ఉన్నాడు. ఆ రోజు జనార్దన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు నెల్లూరు జిల్లా నుంచి. రాజీవ్ గాంధీకి మనసులో పడ్డది, ఈ అబ్బాయిని కుర్రాన్ని ఎస్సీని చేస్తే బాగుంటుంది అని అంటే తెలంగాణ నుంచి నో అని వచ్చింది. ఎందుకనంటే పీసీసీ ప్రెసిడెంటు చీఫ్ మినిస్టరు ఒకే ప్రాంతం అయితే మా తెలంగాణ వాళ్ళ పరిస్థితి ఏందని ఒక ప్రశ్న వచ్చింది. అప్పుడు దాన్ని ఆయన నన్ను కాదని హనుమంతరావు గారిని చేశారు. కాబట్టి అది తొంభైలో జరిగింది, దాదాపుగా ముప్పై ఏళ్ళు దాటిపోయింది. దాని గురించి నేను ఆలోచించటం లేదు.
విభజన తర్వాత కూడా మీ పేరు ప్రతిపాదనలకు వచ్చింది కదా పీసీసీ అధ్యక్షుడు చేయడానికి.
అయ్యా, నా పేరు ఎప్పుడు వస్తుంటుంది. ఒకప్పుడు రెండు వేల రెండులో రాష్ట్రపతికి కూడా నా పేరు వచ్చింది. ఇదేమి కేఆర్ నారాయణన్ తీసేసినప్పుడు అబ్దుల్ కలాం పేరు రాకముందు ఇంకొక ఎస్సీని చేయాలని చెప్పి కామ్రేడ్ హరికిషన్ సింగ్ సుర్జీత్ కూడా ప్రపోజ్ చేశాడు. నా పేరుని ఆ రోజు అపోజ్ చేశాడు. ఎయిట్ తీన్మూర్తి లేన్లో చంద్రబాబు నాయుడు, ములాయం సింగ్ యాదవ్ ఇద్దరు. ములాయం సింగ్ యాదవ్ ఎందుకని అపోజ్ చేశాడు కూడా చెప్పేశాడు, వీడు కాన్షీరామ్కి ఫ్రెండు అని చెప్పి అపోజ్ చేశాడు. కానీ మా పార్టీ జయలలిత మిగిలిన కొన్ని పార్టీలు నా పేరు ప్రపోజ్ చేసే, నా పేరు ప్రపోజల్ వస్తుంటుంది కానీ లా చివరికి డిస్పోజల్ అయిపోతుంటుంది. దాని గురించి నాకే ఆలోచన లేదు.